మంత్రివర్గ కూర్పు చంద్రబాబుకు కత్తి మీద సామే. ఏపీలో బంపర్ మెజార్టీతో కూటమి అధికారంలోకి వచ్చింది. అంతవరకు పర్వాలేదు, కానీ ఇప్పుడు మంత్రివర్గ కూర్పు మాత్రం చంద్రబాబుకు కత్తి మీద సామే. మూడు పార్టీలకు మంత్రి పదవులు సర్దాలి. అందులో సింహభాగ ప్రయోజనాలు tdp పొందాలి. కీలక శాఖలు తన వద్ద ఉంచుకోవాలి. అందుకే చంద్రబాబు కసరత్తు తీవ్రంగా చేస్తున్నారు. తొలి ఫలితాలు వచ్చాక పవన్ కళ్యాణ్తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు చంద్రబాబు. మంత్రివర్గ కూర్పుపై చర్చించారు. అనంతరం ఢిల్లీ వెళ్లిపోయారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశానికి హాజరయ్యారు. అటు కేంద్ర మంత్రివర్గంలో tdp కూటమి చేరిక, రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీకి చోటు వంటి విషయాలను కేంద్ర పెద్దలతో చర్చించారు. అయితే చంద్రబాబు అనుకున్నంత ఈజీ కాదు కేబినెట్ కూర్పు. ఒకవైపు తెలుగుదేశం పార్టీలో సీనియర్లు ఉన్నారు. ఈసారి నూట ముప్పై ఐదు మంది శాసనసభ్యులు గెలిచారు. అదే సమయంలో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో జనసేన గెలిచి ఉంది. బీజేపీ సైతం ఎనిమిది స్థానాలు సాధించింది. కేబినెట్లో ఉండేది ఇరవై ఐదు మంత్రి పదవులు. అందులో పది వరకు జనసేన, బీజేపీ ఆశిస్తున్నాయి. ఉన్న పదిహేను మంత్రి పదవులతో tdp సర్దుబాటు చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో చంద్రబాబుకు ఇది తలనొప్పి వ్యవహారంగా మారనుంది. శ్రీకాకుళం నుంచి కింజారపు అచ్చెన్నాయుడు, కూన రవికుమార్, బెందాలం అశోక్ మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. విజయనగరం నుంచి కొండ్రు మురళీమోహన్, కళా వెంకటరావు, విశాఖపట్నంలో చింతకాయల అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తి, వంగలపూడి అనిత ఆశావాహులుగా ఉన్నారు. గోదావరి జిల్లా నుంచి యనమల రామకృష్ణుడు, జ్యోతుల నెహ్రూ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసు, నిమ్మల రామానాయుడు, పితాని సత్యనారాయణ, రఘురామకృష్ణంరాజు ఇలా ఆశావాహుల జాబితా చాంతాడంతుంది. కృష్ణా జిల్లా నుండి బోండా ఉమ, కొల్లు రవీంద్ర, కొలను పార్థసారథి మంత్రి పదవులు ఆశిస్తున్నారు. గుంటూరు జిల్లా నుంచి పత్తిపాటి పుల్లారావు, కన్నా లక్ష్మీనారాయణ, శ్రవణ్ కుమార్, నక్కా ఆనందబాబు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా నుంచి పొంగూరు నారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రంగంలో ఉన్నారు. ప్రకాశం జిల్లా నుంచి ఏలూరి సాంబశివరావు, గొట్టిపాటి రవికుమార్, డోలా వీరాంజనేయ స్వామి మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. అనంతపురం జిల్లా నుంచి కాలువ శ్రీనివాసులు, పయ్యావుల కేశవ్, పరిటాల సునీతలు ఎవరికి వారు పావులు కదుపుతున్నారు. కర్నూలు నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. కడప నుంచి పుట్టా సుధాకర్ యాదవ్, మాధవిరెడ్డి, భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ప్రయత్నాల్లో ఉన్నారు. చిత్తూరు జిల్లా నుంచి హేమాహేమలు ప్రయత్నిస్తున్నారు. మైనార్టీ నుంచి ఫరూక్, మహిళా కోటలో శ్రావణి, ఎస్సీ కోటలో వంగలపూడి అనిత, ఎస్టీ కోటలో గుమ్మడి సంధ్యారాణి గట్టి ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తుంది. జనసేన సింహభాగం మంత్రి పదవులు అడుగుతున్నట్లు తెలుస్తుంది. పవన్ కేబినెట్లో చేరతారా లేదా అన్నది సస్పెన్స్ గా కొనసాగుతుంది. ఉత్తరాంధ్ర నుంచి గెలిచిన కొణతాల రామకృష్ణ, తెనాలి నుంచి గెలిచిన నాదెండ్ల మనోహర్, తాడేపల్లిగూడెం నుంచి గెలిచిన బొలిశెట్టి సత్యనారాయణ మంత్రి పదవులు ఆశిస్తున్నారు. వీరితో పాటు బొమ్మిడి నాయకర్, లోకం మాధవి మంత్రి పదవులు ఆశిస్తున్నట్లు సమాచారం. అయితే జనసేనకు సాలిడ్ విజయం దక్కడంతో మంత్రి పదవుల్లో సైతం కీలక శాఖలు అప్పగించాలని డిమాండ్ వస్తున్నట్లు సమాచారం. ఇదే tdp నేతల్లో ఆందోళనకు కారణం తెలుస్తుంది. మరోవైపు బీజేపీ నుంచి మంత్రి పదవులు ఆశిస్తున్న వారు ఎక్కువగానే ఉన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచిన సుజనా చౌదరికి తప్పకుండా కేబినెట్లో బెర్తు ఖాయమనే ప్రచారం జరుగుతుంది. కైకలూరు నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచిన కామినేని శ్రీనివాస్ సైతం మంత్రి పదవి ఆశిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూటమి మంత్రిగా ఆయన ఉండేవారు. ఈసారి కూడా తనకు మంత్రి పదవి కేటాయించాలని కోరుతున్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి గెలిచిన విష్ణుకుమార్ రాజు సైతం మంత్రి పదవి ఆశిస్తున్నారు. అయితే కేంద్ర మంత్రి పదవులు బట్టి బీజేపీకి ఛాన్స్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సీనియారిటీ, సిన్సియారిటీ, యువత, మహిళలు, సామాజిక కోణంలో మంత్రుల ఎంపిక చేయనున్నట్లు తెలుస్తుంది. ఇలా ఎలా చూసినా మంత్రివర్గ కూర్పు ఇలా ఎలా చూసినా మంత్రివర్గ కూర్పు చంద్రబాబుకు కత్తి మీద సామే.